అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు అమెరికా సుప్రీంకోర్టులో భారీ షాక్ తగిలింది. ఇటీవల ట్రంప్ ఇచ్చిన ఉత్తర్వులపై స్టే ఇచ్చింది. దానికి కారణం ఏంటో చూద్దాం.
పలు దేశాలకు అమెరికా అందించే మానవతా సహాయాన్ని నిలిపివేస్తూ ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని అమెరికా సుప్రీంకోర్టు తప్పుపట్టింది. మానవతా సాయం కింద ఇచ్చే నిధుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపేందుకు వీలులేదని స్పష్టం చేసింది. ఇటీవలే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విదేశాలకు అందిస్తున్న మానవతా సాయం నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేశారు. అమెరికా ఫస్ట్ పాలసీలో భాగంగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు ట్రంప్ తెలిపారు. ఉక్రెయిన్ తో పాటు వివిధ దేశాలకు అమెరికా చేస్తున్న ఆర్థిక సాయాన్ని నిలిపివేస్తున్నట్టు ట్రంప్ వెల్లడించారు. నిధుల విడుదలను ఆపివేయాలని ఉత్తర్వుల్లో సూచించారు. కొత్తగా ఎలాంటి నిధులు విడుదల చేయడం గానీ ఆర్థిక సాయానికి సంబంధించి ఇప్పటికే ముగిసిన ఒప్పందాలను రెన్యువల్ కానీ చేయవద్దన్నారు. అయితే ఇజ్రాయెల్, ఈజిప్ట్ దేశాలకు చేస్తున్న మానవతా సాయాన్ని మాత్రం ఆ దేశాలు వర్తించవని, ఆ రెండు దేశాలకు ఆర్థిక సాయం కొనసాగిస్తామని వెల్లడించారు. అత్యవసర మందులు, ఆహారం, సైనిక సాయం కోసం నిధులు అందిస్తామన్నారు. దీంతో ట్రంప్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అమెరికా సుప్రీంకోర్టులో పెద్ద ఎత్తున పిటిషన్లు దాఖలయ్యాయి. ఆ పిటిషన్లపై విచారణ చేపట్టిన అమెరికా సుప్రీంకోర్టు సాయాన్ని కొనసాగించాలని ప్రభుత్వాన్ని సూచించింది. ఒకవేళ ఇప్పటికే ఆ నిధులు నిలిపివేస్తే వెంటనే సంబంధిత దేశాలకు చెల్లించాలని సూచించింది.